ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, ఎప్పుడే లేచిన.
ఎందుకు కొట్టినాడు తెలియదా?
అరే ఏమైంది?
మా తమ్ముడు తెలియదా నీకు? ఎందుకు కొట్టినావు?
ఏమైంది?
ఎందుకు చేస్తే చెలేపుతావు రా
చేయొద్దు అన్న,
అన్నా
నువ్వు?
లేపుతా మనం. ఏమని మాట్లాడు, ఏమని చెప్పు, మనం ఏమని చెప్పు.
అతను లేపుతావు. ఏమైందిరా?
అరే
అన్నా
ఏం ఏంది?
ఏంది ఏంది ఏంది?
ఏం బీక్తావు రా బాయ్ నువ్వు?
నువ్వేం చేస్తావు?
ఏం బీక్తావు నువ్వు?
నువ్వేం చేస్తావు?
బరాబర్ వేస్తారు.
ఎందుకు వేస్తావురా నువ్వు?
ఏంద్రా బాయ్ నీది?
చెయ్యి ఎందుకు వేస్తావురా ఏం మోతావా?
ఏంద్రా నీది? ఏంద్రా నీది?
తాగితే మోతా
బరాబర్.
Welcome back to Pareshan Boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ babbuకి హర్షకి నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేయబోతున్నా. అది ఎట్లాంటిది అంటే హర్షకి ఇంకా babbuకి ఛానల్ నుంచి తీసేస్తున్నా అని చెప్పి అట్లాంటి ప్రాంక్ చేస్తా. ఏందన్నా ఏమన్నా నువ్వే మాట్లాడాలా, నువ్వు అంతా నేను ఏం మధ్యలో ఏం మాట్లాడా.
ఓకే,
ఫస్ట్ అయితే ప్రెసెంట్ వాళ్ళకి ఫోన్ చేయి, ఫోన్ చేసి ఇక్కడ రమ్మని చెప్పు.
ఎవరికి babbu చేయాలా?
సో గైస్, ఇది మీరు అందరు కామెంట్స్ ఎక్కువ పెట్టినందుకే నేను అది చేస్తున్నా, లేకపోతే చేయకపోతుండే. ఈ కామెంట్ వచ్చినందుకే నేను ఇది ఒక డేర్ చేయండి అని చెప్పినందుకే నేను చేస్తున్నా. చెయ్యి ఫోన్ పట్టుకున్నాను అనమాట.
అన్నా.
హర్ష ఏడున్నావు?
ఇంట్లో అన్నా.
ఏడికిరా
ఏడికన్నా?
ఏడికిరా.
స్కూల్ దగ్గరికి రా.
ఏడన్నా? స్కూల్ దగ్గర వస్తాను.
నువ్వు జల్దీ రా, నీకు బంపర్ ఆఫర్.
ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, ఎప్పుడే లేచిన.
ఎందుకు కొట్టినాడు తెలియదా?
అరే ఏమైంది?
మా తమ్ముడు తెలియదా నీకు? ఎందుకు కొట్టినావు?
ఏమైంది?
ఎందుకు
లేపుతున్నావు?
హలో అన్నా,
ఎందుకు కొట్టినావు రా బాయ్?
మీ వాడు ఏం చేసిండు మళ్ళా?
నా తమ్ముడు తెలియదా నీకు?
నువ్వు చేయందుకు లేపుతున్నావు? నువ్వు చేయందుకు లేపుతున్నావు?
మా తమ్ముడు తెలుసా తెలియదా నీకు?
హలో అన్నా, అన్నా ఏమైంది?
నువ్వు చెయ్యేందుకు లేపు?
అన్నా
ఏంది
మా తమ్ముడు తెలియదా నీకు?
తమ్ముడు అని కాదు, మీ వాడు ఏం చేసిండు అది అడుగు. నువ్వు గల్ల ఎందుకు పడుతున్నావు?
ఏం చేసిండు? చేస్తాడు బాయ్, చేస్తాడు.
నేను కూడా చేయబట్టచ్చు.
అన్నా వదలన్నా నువ్వు, అన్నా ఆగు.
నువ్వు వద్దు, ఇది వద్దు, చేయొద్దు, నువ్వు చేయొద్దు అన్న.
చేస్తే చేయలేపుతావు రా బాయ్ నువ్వు?
అన్నా
లేపుతా మనం. ఏమని మాట్లాడు, ఏమని చెప్పు, మనం ఏమని చెప్పు.
అతను లేపుతావు. ఏమైందిరా? మరి ఏం చేస్తావు నీకు?
మళ్ళీ ఎందుకు వచ్చినావురా? వచ్చినావు?
గుద్ద అప్పుడే
ఏం మళ్ళీ తెంగుతారు? ఓన్ మళ్ళీ తెంగుతారు?
గుద్ద తెలుస్తున్నా.
మంచిగా మాట్లాడాను.
ఇంతవరకు ఏం తీసుకొచ్చినావు? ఇంతవరకు ఏం తీసుకొచ్చినావురా నువ్వు?
చెయ్య ఏమన్నా అడుగు ఫస్ట్.
అప్పుడే పచ్చడి ఏదో ఏంది?
ఓన్ వాళ్ళు ఏంది?
ఏంది ఏందిరా పని ఇది?
అన్నా
అరే ఏంది నీదే?
ఏంది
అన్నా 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 ఆగన్నా,
నీదేంది?
ఏంది?
నీదేంది?
అన్నా అన్నా
నీదేంది? నీదేంది?
ఎందుకు అరే
నువ్వు ఎందుకు మేమని చెప్పు మళ్ళా.
అన్నా అన్నా చేయలేబాకన్నా, ఏమని మాట్లాడు అన్నా, మాట్లాడన్నా
ఎట్లా లేపుతావు నువ్వు?
నాకు రాకనుకుంటున్నావు అరా భయ్.
అరే చెయ్యట్లా లేపుతావురా బాయ్ నువ్వు?
అరే ఓ అరే
అన్నా
అరే
మీ వాడు ఏం చేసిండు ఫస్ట్
చెయ్యి ఎందుకు లేపుతున్నావు అన్నా?
అరే ఎందుకు మాట్లాడతారా బాయ్?
కనుక్కో.
చెయ్యను అన్న,
ఎందుకు మాట్లాడతారు?
అరే మీ వాడు ఏం చేసిండు అది కనుక్కో.
ఏమైంది అడుగు.
మీ
చెయ్యి ఎందుకు లేపుతున్నావు
చెయ్యట్లా లేపుతాడు?
వాడు ఏం చేసిండు అది కనుక్కో ఫస్ట్.
అన్నా?
అరే
అరే
నా
ఏం దమక్ ఏంది?
ఏంది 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 నువ్వేం చేస్తావు?
ఏం బీక్తావురా బాయ్ నువ్వు? ఏం బీక్తావు నువ్వు?
నువ్వేం చేస్తావు?
ఎట్లా లేపుతావురా బాయ్ నువ్వు?
అన్నా ఆగన్నా, చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అరే
మాట్లాడుతురు కదా
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు.
చేయలేస్తే తెలుస్తాను నీకు.
శరతనా ఇనో ఇనో
ఇప్పుడు నువ్వు లేపలే, నువ్వు లేపలే, నువ్వు కరెక్ట్.
లేపుతారు బరాబర్, ముద్ద వాళ్ళు తింటారు.
మేము కూడా లేపడతాం మరి.
ఏ ఉన్నా కదా ఏమనుకుంటున్నావు?
మేము గాజులు వేసుకొని కూర్చోలే.
ఇనో ఇనో ఫస్ట్ మీ వానికి అడుగు, మీ వానికి అడుగు.
చేది ఫస్ట్ చేది. ఏ చేదిరా బాయ్ నీకు
ఏం చేసి నువ్వు?
ఏ అన్నా మాట్లాడు, నీకు వచ్చినప్పుడు మాట్లాడు.
చేయి మాట్లాడు. ఓరు అరే మొడ్డ కొట్లానికే వచ్చినా నేను, కొట్లానికే వచ్చినా
మాట్లాడనీకి వచ్చినా కొట్టడానికి వచ్చినావా?
ఇనో ఇనో ఫస్ట్ ఇనో ఇనో బ్రో ఇనో.
నేను, కొట్లానికే వచ్చినా నేను, మాట్లాడానికే రాలే.
సరే ఇనో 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 మీ వాడు ఏం చేసిండు ఫస్ట్ అడుగు.
అర్థమవుతుందా? మాట్లాడానికే రాలే. ఏమనుకుంటున్నావు?
మీ వాడు ఏం చేసిండు అడుగు అడుగు.
ఏం చేసిండు?
బండి కట్లు ఎవరు కొడుతుండు?
అరే ఏమన్నా చేసిర్రా బాయ్? నువ్వు చేయట్లా లేపుతావు, చేయట్లా లేపుతావు నువ్వు, చేయట్లా లేపుతావు నువ్వు.
కట్లు ఎందుకు కొడుతున్నావు? కట్లు ఎందుకు కొడుతున్నావు? పడిపోతే ఎవరు బాధ్యత? పడిపోతే ఎవరు? పడిపోతే ఎవరు?
అరే పడిపోతా పోరాలు ఎట్లుంటారు, జవాన్లు ఎట్లుంటారు?
అయితే పడేస్తారా? ఓనంటే ఓనంటే
చేస్తావు అట్లనే. ఏమైనా అయిందా?
నా రోడ్డు మీద చిన్న
పడేస్తారా?
ఏమైనా అయిందా?
మీ ఓనికి ఏమైనా అయిందా?
పిల్లలు ఉన్నారు.
ఏమైనా అయిందా? నువ్వు చూసావా?
మీ ఓనికి ఏమైనా అయిందా?
నువ్వు చూసావా? ఏమైనా అయిందా?
మీ ఓనికి ఏమైనా అయిందా? ఏ వద్దు,
అరే నువ్వు చేస్తే చేసుకో, రోడ్ల మీద ఏమైనా
ఏ
ఇవన్నీ వద్దు.
ఉంటే అన్నీ అర్థమవుతుందా?
చేసుకుంటారు. పో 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 నువ్వు వెళ్ళిపో పో వెళ్ళిపో పో.
ఏ చేదిరా బాయ్ నువ్వు చేది. సమస్యలు అవుతున్నాయి అంతా.
నా ఈడ మాట్లాడు, మంచిగా
మాటలు మంచిగా మాట్లాడు,
అరే భయ్యా నువ్వు ఉంటే
మాట్లాడు.
మాటలు మంచిగా మాట్లాడు,
ఉండొచ్చేమో, ఉంటే ఉండొచ్చేమో, నువ్వు ఉంటే ఉండొచ్చేమో,
హర్ష జల్దీ రా, కొట్లాట అవుతుంది.
మాటలు మంచిగా మాట్లాడు,
నువ్వు ఉంటే ఉండొచ్చేమో.
అరే జల్దీ రా నువ్వు,
మాటలు మంచిగా మాట్లాడు,
పోరాలనే చెప్పి చూపించాల్సింది నువ్వు.
జల్దీ
మాటలు మంచిగా మాట్లాడు.
అర్థమవుతుందా? ఉన్న కాడ జీరేస్తారు.
అర్థమైందా?
అన్నా
ఎవరు ఖామోష్ ఎవరు కూర్చోరు.
ఏమనుకుంటున్నావు? అరే ఏంది?
అన్నా
వద్దు శరతన.
ఏంది?
ఏమైంది?
ఇనో ఇనో
ఏందిరా బాయ్ నీది? చేసుకో,
అరే తురే
సరే పోనీ పో
ఓన్ చేసుకో, చేసుకోపో.
మాట్లాడకు నువ్వు.
పో పో అయిపోయిందా పో.
పోయిందన్నా.
ఏమనుకుంటున్నావు?
ఏమైందిరా?
ఏమనుకోవాలన్నా, ఏమనుకోవాలన్నా?
ఏమనుకుంటావు? ఏమనుకుంటావు నువ్వు?
పోరాడు తప్పు చేస్తే కొట్టిండంట కదా.
ఏమనుకుంటావు?
అడుగు మీ వానికి అడుగు చెప్తాను.
అరే పోరాయాలరా భయాలు, పోరాయాలు.
మీ వాడిని అడుగు, మీ అడుగు ఫస్ట్ అడుగు.
అడిగేముంది, అడిగేముంది, చేస్తారు జవాన్గా బరాబర్ చేస్తారు, చేస్తారు.
పోరాగాలంటే మంచిగా ఉంటుంది. మళ్ళా వాడు ఉల్టా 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 మాట్లాడద్దు, ఉల్టా మాట్లాడద్దు.
ఓరు ఉల్టా ఏం మాట్లాడిండు?
మీ వాడు ఉల్టా మాట్లాడి, ఉల్టా మాట్లాడిండు.
నీతో మాట్లాడిండా? నీతో మాట్లాడిండా?
నాతోనే మాట్లాడి, నాతో మాట్లాడినందుకు
ఏమైందిరా?
ఇట్లా పోతుంటే మధ్యలో ఇట్లా కట్టు కొట్టే వరకు అన్నకు తాకినా.
ఊరు కట్టుకుంటున్నావు
నేను కట్టు కొడుతుంటే తాకినా, తాకితే అన్నకు సారీ సారీ అని చెప్తే అన్న కొడుతూనే
మళ్ళా ఇది మాట్లాడవా? మళ్ళా ఇది మాట్లాడవా నువ్వు?
నువ్వు? సారీ అని చెప్పి నేను ఆల్రెడీ.
ఉన్నాడు అన్న.
నువ్వు ఎట్లా చదువుతావు?
సారీ అని చెప్తే
చేయటం అట్లా చెప్తావు.
ఎందుకంటే నువ్వు ఇట్లా వచ్చినావు, ఇప్పుడు నువ్వు ఇట్లా వచ్చినావు.
సారీ అని చెప్పేసి అన్నాడు కదా, సారీ అన్నాడు కదా నీకు.
మావాడు పడ్డాడు, మావాడు పడ్డాడు. వాడిని ఫోన్ చేయి, శ్యామ్ ఫోన్ చేయి. ఉల్టా పల్టా మాట్లాడుతుంటే విజయ్ గిజయ్ అంటే నేనే ఉంది అలా. ఓరు విజయ్, నాకేం విజయ్ తెలియదు నాకు, నాకు తెలియదు.
ఓరు అరే నీకు తెలియదా? నీకు తెలియదా? నేను ఎవరో తెలియదా నీకు? మరి ఏం తెలుసుమా నీకు?
ఏం తెలియాలా? ఏం తెలియాలా?
ఏం తెలుసుమా నీకు?
ఏం తెలియాలా?
ఏం తెలుసుమా నీకు?
ఏం తెలియాలా?
ఏం తెలియదు మరి? ఏం తెలుసురా బాయ్ నీకు?
నా
ఏం తెలియాలా?
ఏం తెలుసు నీకు?
నీకేం తెలుసు?
సామాన్ ఏడున్నావు?
అరే తూరే మంచిగా మాట్లాడు.
చెప్పు, పిలిచినాక మాట్లాడతా. నువ్వు ఉట్టిగానే నువ్వు అయిపోయినావు, మీ ఉంది తప్పు, అర్థమైందా? నాదేం కాదు, ఆడ మీ వాడు చేసినందుకు నేను చేసిన, అర్థమైందా? నువ్వు ఉట్టా నాకు వచ్చి నువ్వు నాకు చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్? ఆడ వస్తాడు, వచ్చినాక మాట్లాడు.
ఎవరు? పిలిపి.
వస్తున్నా, వచ్చినాకనే మాట్లాడు.
పిలిపి రాని మాట్లాడదాం.
నువ్వు ఉల్టా ఒక్కడిని పోయి ఒక్కడు పోయి ఒక్కడు చేస్తున్నావు నువ్వు.
పిలిపి రాదా రాబాయ్, నువ్వు ఎందుకు అవన్నీ ఎందుకు?
పిలిపిస్తున్నా పిలిపిస్తున్నా.
పిలిపి మాట్లాడదాం, పిలిపి కదా. రాని ఓడొస్తాడు రాని.
ఏముంది తప్పు పెట్టుకో, నువ్వు మాట్లాడుతున్నావు.
పోరాలను చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయలేప్పుడు తప్పు, చేయలేప్పుడు తప్పు.
ఓవరాల్ చేయలేప్పుడు తప్పు కాదు, మీ వాడు మంచిగా మాట్లాడాలా, మీ వాడు మంచిగా మాట్లాడాలా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు సారీ చెప్పినాక నువ్వు ఎట్లా చేయలేపుతావు?
సారీ కింద పడ్డాక సారీ చెప్పినాక ఊరుకుంటారు, కింద పడ్డాక సారీ చెప్పినాక ఊరుకుంటారు.
సారీ చెప్పిండు కదా ఆల్రెడీ. అవ్వ అరే భయ్యా, చిన్న పోరని మీద చేయలేపినావు నువ్వు, నీకు అది అర్థమైతలేదు.
ఎవరు చెప్తా ముందటోనికి అజ్జ అయినప్పుడు ఏం చేసిండు
ఏమైంది? ఏం పంచాయతీ?
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏం మీ అన్న పట్టుకొచ్చినావు? ఏంది ఏంది తమాషా ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఏంది ఏమైంది
మీ ఓంది తప్పు పెట్టుకొని మా మీద ఎందుకు ఎగురుతున్నావు?
అన్నా? ఇగో నీకు తెలియదు, జరావు జరావు జరావు, నీకు తెలియదు.
అయ్యో ఇనో ఇనో ఇగో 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 ఇగో
ఇదంతా కాదు, నువ్వు
అరే
ఇనో ఇనో శ్యామ్ ఆగు
అట్లా ఎట్లా నువ్వు గరం అవుతావు?
ఎవరు అన్నా నీకు అదే
నువ్వు ఎట్లా బరాబర్, నువ్వు ఎట్లా గరం అవుతావు?
ఆగు ఆగు ఇగో ఇనో ఇనో ఈడ నేను ఏం మాట్లాడుతున్నా? ఇగో చేతులు ఎత్తుడు మాకు చిన్న మాట కాదు. ఇగో అర్థమైందా?
అన్నా ఫస్ట్ స్టార్ట్ చేసింది నువ్వే, చేతులు
నువ్వు స్టార్ట్ మీ
అన్నా నువ్వు వచ్చి
ఫస్ట్ స్టార్ట్ చేసింది నువ్వే,
ఓన్ది తప్పు, మీ ఓన్ది
మాట్లాడాలి కదా అన్నా నువ్వు.
అర్థమవుతుందా?
మీ ఓన్ది తప్పు.
అరే పోరా, నీ ఏజెంట్ ఉంది, ఆయన ఏజెంట్ ఉంది.
అరే నా ఏజ్ ఎంత ఉందంటే వాళ్ళు మంచి
అరే నువ్వు మెల్లగా మాట్లాడే ఏమన్నా ఉంటే
పోరాలను చూసుకొని చెప్తే తెలియదా?
గురించే మాట్లాడినా, మంచి గురించే మాట్లాడినా.
ఎందుకు గరం అవుతున్నావు? నువ్వు గరం ఎందుకు అవుతున్నావు?
అరే ఫస్ట్ ఫస్ట్ ఆగు, బరాబర్ అవుతారు అవుతారు.
నువ్వు గరం ఎందుకు అవుతున్నావు? ఏం బరాబర్ అవుతావు? ఏం చేయలేవు ఇక్కడ గరమై, అర్థమవుతుందా?
ఎవరు? అరే నించిన కాడ పాతి తెంగుతా, పాతి తెంగుతా నించిన కాడ.
ఆవాజ్ దించి మాట్లాడు, ఆవాజ్ దించి మాట్లాడు.
ఏంద్రా బాయ్
రాత్రి కొడుతున్నావు.
చేస్తున్నారా నువ్వు?
ఎందుకు ఎగురుతున్నాడు?
ఓన్ మీ చెల్లెత్తున్నారా నువ్వు?
ఆగు
ఎందుకు గరం అవుతున్నావు నువ్వు?
అరే గరం అవుతు.
ఆగు ఆగు. ఇప్పుడు ఈనో తప్పు ఉంది.
అరే భయ్యా అనవసరంగా వద్దకు, అనవసరంగా మాటలు మాట్లాడకు,
అరే ఓవర్ ఈడ గాజులు వేసుకొని కూర్చోలే, ఓవర్ ఈడ గాజులు వేసుకొని
ఇమ్రాన్,
అవాజ్ చెప్తున్నావు.
కూర్చోలే, వింటున్నావా? ఓవర్ గాజులు వేసుకొని లేరు.
అరే నీ ఎవరు పిలిస్తే కదా భయపడాలా?
భయం పడాల కాదు, మాటలు మంచిగా.
భయపడాలా? ఇడా భయపడాలా?
ఆవు నువ్వు ఏమన్నావు?
నువ్వు చాలా పెద్ద మాట, ఏ ఆవాజ్ దించి మాట్లాడు.
భయపడాలా? ఏ ఏంద్రా బాయ్ నేను మధ్యలో వచ్చి, ఏంద్రా నీది మధ్యలో వచ్చి బరాబర్ మాట్లాడతారు.
అరే తాగి మాట్లాడుతున్నాం రా భయ్.
నువ్వు మందాగున్నావు అని ఏమంటలేం, అర్థమైందా? నువ్వు వచ్చి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎవరైనా మందాగితే అందరు హీరోలు అవుతారు, అర్థమైందా?
అరే నేను మందాన్ని ఒక్కరిని వచ్చిన, 10 మందిని పిలుచుకురాలే, ఒక్కరినే వచ్చినా నేను మా తరపు నుంచి ఒక్కరినే వచ్చిన, 10 మందిని ఇవ్వలే కదా నేను నీలాగా.
ఇగో నేను ఒక మాట చెప్తా, నువ్వు ఒక్కనివే వచ్చినావు, నువ్వు ఒక్కనివే వచ్చినావు, నేను నీ మీద ఒక్క చెయ్యి కూడా లేపుతలేనంటే నువ్వు అర్థం చేసుకో.
ఎవరు లేపితే ఊకుంటారా?
లేపితే ఏంది?
లేపితే ఊకుంటారా?
అరే ఊకుంటారు కాదు, టాపిక్ లేని మాటలలో ఉట్టిగా మేము అది చేయం, అర్థం బచ్చా కానీ.
అరే బచ్చగాని పోరాన్ని పట్టుకొని కొట్టి నువ్వు, పోరాన్ని పట్టుకొని కొట్టినావు నువ్వు, పెద్దోని ఒకసారి సంజాయించాలి.
అరే మీ వాడు ఉల్టా పల్టా విజయ్ తెలుసా అది తెలుసా అంటే మాకేం అవసరం, మాకేం అవసరం, మాకేం అవసరం?
బెదిరించి
ఈ మూతవారిని
అరే
పంపించేస్తే అది వేరేలా ఉంటది, అదంతా వేరేలా ఉంటది,
ఎక్కడ తక్కువ చేసుకో, నువ్వు వచ్చి చేసింది
నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా కదా, నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా.
అర్థమవుతుందా? పెద్దోని పెద్దరికంగా ఉండి పోరాలకు చెప్పి పంపించాలి.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి
నువ్వు ఒక చెప్తున్నా సొసైటీలో నువ్వు ఒక ఇది నువ్వు అదే శైలం పెట్టుకొని పోరాలకు చెప్పాలి.
అది చూసుకొని వచ్చు, నువ్వు అది చూసుకొని వచ్చి చేస్తున్నావు.
అదే చెప్తున్నా. అది చేసా ఉంటే ఇప్పుడు ఎప్పుడో చేస్తావు, మస్తు చేస్తావు.
నువ్వు ఇప్పుడు పిలిచినావు కదా, ఏం
ఇంకా నేను
ఏం
చేసిండు చెప్పు.
ఇంకా
చేయలేవు నువ్వు,
సరే నువ్వు అడిగినావు,
ఎవరు ఎవరు అరే ఆల్రెడీ చేసిన, నువ్వు ఇప్పుడు వచ్చినావు, ఆల్రెడీ చేసినా, నువ్వు ఇప్పుడు వచ్చినట్టు, నువ్వు ఇప్పుడు వచ్చినావు.
అర్థమవుతుందా? ఏం చేయలేవు నువ్వు. అవాజ్ దించి మాట్లాడితే వేరేది, అర్థమవుతుందా? ఏమైంది? నువ్వు వచ్చి ఏం చేసినావు? ఇడికొచ్చి నువ్వేం చేసినావు? వచ్చి చెయ్యట్లేసినావు.
అరే
మరే చెయ్యట్లేసావు రా బాయ్ నువ్వు.
బరాబర్ వేస్తారు. ఏంద్రా ఏంద్రా పని ఇది, ఏంద్రా నీది, ఏంద్రా నీది?
ఎందుకు వేసావు రా బాయ్ నువ్వు? చెయ్యి ఎందుకు వేసావు రా బాయ్? ఏం మూతవారు తాగితే మూత తోపుగారు
బరాబర్
అయిపోయింది, కొట్టినావు కదా, మళ్ళీ ఎందుకు అన్న పంచాయతీ?
అరే
మాటలు మాట్లాడతలే మరి.
గలీజ్ గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అన్న?
రెండు గంటలకు వచ్చి మరి వెళ్ళి ఇంకకైనా ఇంక ఫోన్ చేసుకున్నావు నువ్వు పక్కకైనా వచ్చి
మాట్లాడుతుండు కదా అన్నా.
ఇగో ఫోన్ చేసుకొని వచ్చి
చక్కగా మాట్లాడన్నా.
ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ ఫోన్ మాట్లాడుతున్నావు.
అరే ఇగో అసలు ఏం జరిగింది అది చెప్పమంటున్నా నేను. ఏం చేసిండు
అసలు ఏమైంది?
ఏమైంది చెప్పురా, ఏమైంది చెప్పురా, ఏమైంది చెప్పు.
ఎందుకంత బీపీ అవుతారు మీరు? ఫస్ట్ అది చెప్పు.
అన్నా నిన్న పోతుంటే కట్టి కొడితే నీకు దాకితే సారీ అని చెప్పినా అన్న.
చెప్పినా? నువ్వు
మళ్ళీ
అయిపోయింది ఆడికి.
ఏమన్నావు నువ్వు?
కొట్టిరుగా అన్న నాకు.
విజయ్ గిజయ్ అంటే ఎవరు?
మళ్ళీ ఎట్లా కొడతారు, మళ్ళీ ఎట్లా కొట్టారు మరి?
నువ్వు ఇప్పుడు మాట్లాడిన
మా అన్న విజయ్,
ఎవరు?
మాటలు అప్పుడు ఉన్నాయా నీవి?
మా అన్న విజయ్.
కానా నాకు మా అన్న ఉన్నాడా, నా పేరు చెప్పుకుంటానా కానా, నాకు మా అన్న ఉన్నాడు కాబట్టి నా పేరు
వీని ఇప్పుడున్న మాట అప్పుడు ఉందా? అప్పుడు ఎంత రుబాబా మాట్లాడావు? మా అన్న వాడు తెలుసు, ఏం పీక్తారా నువ్వు, ఏం పీక్తారు అది అని మాట్లాడితే పోరని పోరని లెక్క ఉండాలి.
అరే అరే పోరాన్ని అరవకు రా బాయ్, నువ్వు పోరాన్ని అరవకు నువ్వు ఫస్ట్.
ఏందివా?
పోరాన్ని అరవకు ఫస్ట్ ఆపు. ఏ ఫస్ట్ ఆవాజ్ దించురా బాయ్, నువ్వు ఆవాజ్ దించు, ఆవాజ్ దించు ఫస్ట్, ఆవాజ్ దించు ఫస్ట్.
పోరవాడు పోరని లెక్క ఉండాలి, పోరగాడు పోరని లెక్క ఉండాలి. ఏం పీకలేవు నాది? ఇప్పుడు మాట్లాడిన మాట అప్పుడు మాట్లాడుంటే వేరే తీరు ఉంటుండే. వాడు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుండు, నిన్న మాట్లాడింది వేరే ఉందండి.
ఎవరు? అరే ఆడు మంచిగా చెప్పిండంట, ఆడు మంచిగా చెప్పినంట. ముగ్గురు నలుగురు కలిసి ఒకరిని ఎట్లా కొడతారు?
ఇప్పుడు ఒక్కటి చెప్తున్నా, నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు చెయ్యి తీసి మాట్లాడు.
ముగ్గురు నలుగురు కలిసి ఒకరిని ఎట్లా కొడతారు? ఎట్లా కొడతారు? ఫస్ట్ ఇది ఫస్ట్ ఏం చూపియాకరా బాయ్, నువ్వు ఏం చూపియాక, చల్ చూపియాకు ఫస్ట్, ఏం చూపి.
రాగనా అన్నా, ఎందుకన్నా కొట్లాడతాం అన్నా?
ఇట్లనే అయితే తన్నులు
అరే
అన్నా ఒక నిమిషం
తిని పోతావు వీడికెళ్ళి,
ఫస్ట్ ఏం చూపియకు,
అన్నా, అన్నా
తన్నులు తిని పోతావు
ఫస్ట్ ఏం
మాట్లాడితే అయిపోతుంది
వీడికెళ్ళి,
చూపియకు, ఫస్ట్ నువ్వు ఏం
కదా అన్న.
అర్థమవుతుందా?
చూపియకు.
తన్నులు తిని పోతావు వీడికెళ్ళి.
మాట్లాడుతున్నా మధ్యలో వచ్చి
ఆపన్నా ఆపన్నా అన్న,
నేనేం చెప్తున్నా,
తీయండి అన్న, ఇతను మాట్లాడుతున్నా అనవసరంగా మధ్యలో వచ్చి మాట్లాడుతున్నాడు అనవసరంగా, అర్థమవుతుందా?
నీ ప్రాబ్లం ఏం చెప్పురా భయ్ ఫస్ట్.
ఏ ఏంద్రా బాయ్ నీది అప్పటి నుంచి లొల్లి, లొల్లి ఏంటిదే?
అని ప్రాబ్లం ఏంది అడుగు ఇమ్రాన్ ఫస్ట్. అని ప్రాబ్లం ఏంది అడుగు. ఏంద్రా నీ లొల్లి?
అప్పటి నుంచి చూస్తున్నావా ఏందో,
నువ్వు ఇగో నువ్వు
ఏంది ఏం విజయ్ ఇమ్రాన్,
ఊకున్నా కొద్ది మజా చేస్తున్నావా ఏంది?
నేను ఏమంటున్నా, నేను అందుకే
నేను గలత్ అయిపోతా చెప్తున్నా నేను.
ఎవరు? అరే ఎవడేం చేయలేడు రా బాయ్, పోయిడు కానీ పో,
ఏ చల్ రా చల్, మొత్తం
ఇగో నీకు ఈడ
పోయిడు కానీ పో, ఎవడేం
ఏడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు?
పిలిచి తెలుసా? సరే నువ్వు ఏమన్నావు?
చేయలేడు ఈడ.
ఇగో ఏమన్నావు? మాట్లాడదామన్నావు. ఈడికి వచ్చినాం, కొట్లాటలు వద్దు మాటలు అన్నావు. నువ్వు మళ్ళీ ఇట్లా మాట్లాడితే ఈడికి అయితే నేను కూడా అదే మాట్లాడుతున్నా కదా.
అవా అన్నా, నేను నీతో మాట్లాడుతున్నా మంచిగా మర్యాదతో నీతో మాట్లాడుతున్నా. అలా ఎట్లా మాట్లాడుతున్నా చూసినావా? వెనకకైనా వచ్చి ఎట్లా మాట్లాడుతున్నా చూసినావా నువ్వు?
అరే అదే అడుగుతుండు మళ్ళా. అరే ఇగో నేను ఇగో మీ ఓన్కి కొడితే ఇట్లా కోపం, అయ్యో మీ ఓన్ కొడితే అరే నాకు తెలుసానే కాముషి ఉన్నా కదా.
నీకు ఆల్రెడీ తెలుసు, నీకు ఆల్రెడీ తెలుసు, అన్నీ తెలుసు నీకు ఆల్రెడీ. మరి అవన్నీ మూతపరేందుకు మళ్ళీ వెనకకైనా అవన్నీ?
మూతబరి అంటే నేను ఊకుంటా, నేను గుర్తుపడతా, నేను ఊకుంటా.
నువ్వే పిలుచుకో, నువ్వే కదా పిలిచినావు మరి వాళ్ళందరినీ.
అరే మీ ఓన్కి కొట్లాట అయింది మనోన్తోనే కదా.
ఆడే ఇగో ఇమ్రాన్,
అరే ఎట్లా ఉండాలి మరి వచ్చినప్పుడు, ఎట్లా ఉండాలి వచ్చినప్పుడు నీతో మాట్లాడు మరి అంటారు బరాబర్ చెప్తారు మరి.
మళ్ళా మీ ఓడు విజయ్ తెలుసా, మీ అది తెలుసా అంటే మళ్ళా
మా తమ్ముడాడు,
నాకు మా అన్న
నేనేం ఊకినా?
నా తమ్ముడు నువ్వు గుర్తుపడతావు కాబట్టి చెప్పిండు మరి.
మా అన్న పేరు చెప్పుకోనికి.
అట్లా నువ్వు కొడతావా?
అవు నేను ఇగో ఎందుకు వాడు ఏం మాటలు నేను కొట్టద్దా?
ఇంకా నా పేరేం నాకు ఎట్లా కొడతావు చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు. అరే నీ గలీజ్ మాట తిట్టినా నిన్ను ఏమన్నా అన్నాడా మరి?
ఏమన్నాడు? మా అన్న అని తెలుసా?
ఏమన్నా నేను ఏమన్నాడు?
మా అన్న గురించి తెలుసా అంటే అట్లా చెప్తే ఎట్లుంటాయి?
మరి బర ఉంటుంది మరి మొత్తం మరి నీకు లేదా నాకు లేదా? మొత్తం మరి ఉంటుంది, అందరికి ఉంటుంది.
ఇప్పుడు మా పోరోళ్ళు వచ్చి మీకు ఇట్లనే
మొత్తం అన్నాక మొత్తబరి అన్నాక
అన్నా అన్నా ఇప్పుడు నేను
మాట్లాడుతూ కూర్చుంటావా నువ్వు?
ఉంటుంది.
అన్నా నీ ముందు నేను చిన్నోను కదా అన్నా, నేను చేస్తాను గమనుంటావా అన్నా?
ఆయన ఆయన ఏం చేసుకుంటాడో చేసుకొని
అరే చిన్నోన్నైతే నేను
అవునన్నా
ఇసిపెట్టేసి ఆయన ఏం
చెప్తా ఒక
అదే
చేసేది లేదు.
మాట, అట్లా తమ్ముడు
అన్న, అన్నా కోపం వస్తుంది అన్న, నీకు కూడా మస్తు
మాట్లాడుతూ ఏం చేయలేరు.
ఇట్లా ఇష్టం చేయొద్దని చెప్పి చెప్పి పంపిస్తా నేను.
కోపం వస్తుంది అన్న.
అది పద్ధతి.
విజయ్ ఇనో,
నేను ఇప్పుడు రివర్స్ మాట్లాడితే నన్నే నొక్కినావు నువ్వు కదా.
నేను పెద్ద అదే చెప్తున్నా, నేను ఏం చెప్తున్నా,
అన్నా నువ్వు పెద్దరికంగా వచ్చినప్పుడు అట్లా కొట్టి మాట్లాడొద్దు అన్న. ఫస్ట్ ఏమైందో కనుక్కోవాలి కదన్నా.
ఎవరు తమ్ముడు, తమ్ముడాడా తమ్ముడు నా సొంత తమ్ముడు కాబట్టి ఇట్లా అవుతుంది.
అన్న ఎంత తమ్ముడు అయినా అని కూడా ఉట్టి కొట్టరు అన్న, ఉట్టి కొట్టరు కదన్నా, ఉట్టి కొట్టరు కదా.
అదే చెప్తున్నా.
ఫస్ట్ మాట్లాడుతుండే, వచ్చి అడిగేడుతుండే అన్న, నువ్వు రాగా వచ్చి
అదే మాటలు ఫస్ట్ మీరు మాట్లాడుంటే, అదే మాటలు ఫస్ట్ మీరు
ఇదిగో నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
మాట్లాడే
మాట్లాడుండే రాకపోతుండే, నేను కూడా
అన్నా మళ్ళా నిన్న సారీ చెప్పినాక కూడా కొట్టిరా నేను
నువ్వు చేసింది దానికే
రాకపోతుండే.
మళ్ళీ అన్నా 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 అన్నా
కొట్టిన కట్లు. అరే నువ్వు ఈ ఏసీ కట్లు అవసరం ఆరా చెప్పు
అరే అన్న ఈ ఏజ్లో కొట్టకపోతే ఇంకోటి ముసలాడైనా
నాగా
అన్నా.
కొడతాడా? నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు ఏందన్నా?
వద్దన్నా, వద్దు
సపరేట్ రోడ్ ఇప్పి మీ ఓన్కి తీసుకుపోయి
ఎవరికి
వద్దన్నా, మాట్లాడే అయిపోతుంది కదా.
రోడ్డు సపరేట్ ఇప్పి మీ అయ్యే రోడ్డు మీద చేపించుకోపో.
ఆల్రెడీ మా చేసిండు, దానికి కరెక్ట్, దానికి కరెక్ట్ వీడియో ఇదంతా, దానికి కరెక్ట్ వీడియో ఎంత వచ్చింది మరి?
కట్లు మీ అయ్యే రోడ్డు మీద కొట్టించుకో, రోడ్ల మీద కొడితే అట్లనే గుద్దవాళ్ళు తింటారు.
వేరేడైతే తాకిసి వెళ్ళిపోతాడు అన్న, నేను
ఎవరు మళ్ళీ ఇట్లనే అవుతుంది, మళ్ళీ తర్వాత
ఇట్లనే
ఆగినా సారీ
మళ్ళీ ఇట్లనే
అయితే ఏం బీకలేవు,
చెప్పినా అన్నాక
అరే నువ్వు తలిగించినందుకే మాట్లాడు.
అవుతుంది, మళ్ళీ ఇట్లా గుద్ద వాళ్ళే అవుతారు. మళ్ళీ
ఏం బీకలేవు.
అరే నువ్వు
ఎవడాడు కొడతాడు?
ఆల్రెడీ పీక్ చూపించినా మేము ఆల్రెడీ.
ఆగురా, నువ్వు ఆగు.
నువ్వేమన్నా మొత్తవరి అనుకుంటున్నావా?
ఎవరు మొత్తం వరకు మించి నేను, మూత వరకు మించి, మూత వరకు మించి నేను.
ఏం చేయలేవు, అర్థమవుతుందా? ఏం బీక్తావు నువ్వు? ఏం బీక్తావు?
అన్నా అన్నా
ఎవరు?
మా అంటే తను
ఇగో
అరే
కొట్లాడే దమ్ముంటే
ప్రసాద్ అన్నా
పీకుడు కాడికి నాకు నువ్వు
ఏ విజయ్,
అరే
అర్థమవుతుందా?
ఇగో విజయ్, ఇనో ఇనో
మొట్ట ఇంటర్నెట్ అయిన మాట
పీకుడు కాడికి నాకు పీక్ చూపించాల్సి వస్తుంది
ఇనో, ఇగో నేను ఒక మాట, నువ్వు కొట్లాడదాం అంటున్నావా?
ఆయనకి అయితేనే లేదు.
కొట్లాడదాం. నువ్వు మళ్ళా తెలిసి, నువ్వు నాకు తెలిసి నువ్వు కొట్లాడుతావా అది ఇది అంటే, నువ్వు వచ్చి నా మీద చేయి లేపినావు, నేను ఒక్క చేయి కూడా లేపలే.
అన్న. అదే రెస్పెక్ట్ ఇప్పటివరకు వచ్చిన నువ్వు, అదే ఇదితో వచ్చింది మాట్లాడుతున్నా నేను ఇంకా ఇక్కడ.
ఎందుకు నేను ఎందుకు మేము కొట్టినా అయినో నేను అదే నేను ఏమంటున్నా, నేను నా పనిలో నేను ఉన్నా. నువ్వు వచ్చుడే వాడిని కొట్టినావు అని కోపంతో వచ్చి నా మీద చేయలేపినావు.
అవా నా తమ్ముని కొట్టినా మరి ఎట్లుంటా చెప్పు?
మళ్ళా అరే మళ్ళా నాకు కూడా కోపం.
గుద్దలు కానీ కాలుతుంది మరి ఎవరికైనా సరే కాలుతుంది.
అరే నేను మీ ఓన్ చెప్పాలా మళ్ళా నాతో మంచిగా మాట్లాడు మని మీ ఓన్కి చెప్పాలా అది?
ఎవరితోని? అరే నువ్వు అసలు
నేను వచ్చి నేను కొట్టినా అని చెప్పిండు కదా, మళ్ళీ నా మీద చేయి ఎందుకు లేపినావు?
నువ్వు ఎట్లా కొడతావు అన్నా? నాకు తెలుసు కొట్టినా నువ్వు, అది బాధ అనిపిస్తుంది నాకు, మంచి అనిపిస్తలేదు, అది మంచిగా అనిపిస్తలేదు నాకు.
ఏం బాధ అనిపిస్తుంది ఇప్పుడు నువ్వు పిలిచిన?
నీకు అన్నీ తెలుసు,
సరే నువ్వు ఇప్పుడు అరే అన్నీ తెలుసు, నేను ఏమంటున్నా అట్లా అంటలే విజయ్,
అన్నీ తెలిసి చేయలేపు నువ్వు, అది మంచి అనిపిస్తలేదు నాకు. మిగతా నువ్వు నార్మల్గా అరే నువ్వు పలానా ఇది తిట్టి పంపించినా అని అరే తమ్ముని తిట్టిన అనుకుంటా నేను.
నేనేమంటున్నా అరే వాడు చెప్తే ఇంటలేడు, వాడు చెప్తే ఇంటలేడు అంటే వాడిని అడుగు,
అదే అన్నా నువ్వు
అన్నా నువ్వు
వాడిని
చెప్తే
కొట్టినావు కాబట్టి రీనా అన్న,
వింటున్నావా?
నువ్వు చెప్తే నువ్వు చెప్తున్నాడు
నువ్వు ఎట్లా
కొట్టకపోతే ఎందుకు కొడతానా?
అన్నాడు, నువ్వు
మాట్లాడినావురా నిన్న? నువ్వు ఎట్లా మాట్లాడినావు?
కాదు నువ్వు కొడుతున్నావు రీనా అన్న, కొట్టకపోతే నేను ఎందుకు కొడతా?
అయ్యే
సారీ అని కూడా
అరే
అన్న
చెప్పినా
అన్నిటికీ ఇంకా లేసుకొని వస్తాడా?
అన్న చెప్పిండు ఆల్రెడీ, గుద్ద మూసుకొని గుద్దల మూత ఎందుకురా నీకు?
అన్నా, నేను సారీ చెప్పానే కొట్టిరానా నాకు.
నాకు అర్థం కాదు.
కొట్టినా అంటే నువ్వు మాటలు అట్లా మాట్లాడుతున్నావు, విజయ్ తెలుసా ఆడ చూపిస్తా అది అంటే.
అదన్నా ఇగో నేను కనిపించిన తర్వాత నాడు సారీ చెప్పిండాడు, నువ్వు కనిపించిన తర్వాత నాడు సారీ చెప్పిండాడు.
అన్నా నేను కొట్టిన తర్వాత చెప్పిరానా మీరు కొట్టిన తర్వాత నేను
ఇంకా అయినా సరే ఎట్లా కొడతారన్న, అది కరెక్ట్ గలత్ అది.
ఇప్పుడు సరే సరే నేను ఏమంటున్నా, ఇప్పుడు వీడికి వచ్చి నువ్వు మాట్లాడదాం అన్నావు, మాట్లాడదాం.
అన్న నాకైతే ఏమొద్దన్నా అన్న, నాకే ఏయో అన్న అవన్నీ వద్దు అన్న, నేను ఏమి అన్న
ఇప్పుడు ఇగో సరే ఇప్పుడు ఇగో నేను ఇగో విజయ్ సరే నేను ఏమంటున్నా, ఇప్పుడు మా అన్నకి పిలుస్తా, మా అన్న వింటాడా? నువ్వు ఇప్పుడు నా మీద చేయలేపినావు, నువ్వు నా మీద చేయలేపినావు, నేను మా అన్నగాని పిలుస్తా.
నాకేమొద్దు, ఒకటే మాట అన్న, ఏమొద్దు అన్న, అన్నొద్దు నాకు.
సరే మా అన్నగాని పిలుస్తా, సారీ చెప్పిపిచ్చుడా ఎందుకు లేపు?
మావన్ సారీ చెప్పి అన్న, నాకు ఏమొద్దు అన్న, నాకు ఏమొద్దు, మావన్ సారీ చెప్పియాలి.
నువ్వు నా మీద చేయలేపినావు, నేను లేపినా నీ మీద?
ఎవరు ఎవరు అన్న ఫస్ట్ నీ దగ్గర స్టార్ట్ అయింది, నీ దగ్గరనే స్టార్ట్ అయింది అన్న ఫస్ట్.
ఏం నా దగ్గర నేను వాడిని కొట్టినా, నువ్వు నాకు కొట్టినా, ఓకే అయిపోయింది.
నువ్వు స్టార్ట్ చేసినావు, నువ్వు స్టార్ట్ చేసినావు.
నువ్వు బాధ, నువ్వు ఫీల్ అయినావు, బాధపడ్డావు, నువ్వు కొట్టినావు, ఓకే.
ఎవరు? అరే లేదన్న మామూలుగా సారీ చెప్పాలి కంపల్సరీ.
ఏది సారీ ఎప్పుడు నువ్వు అట్లా అంటే మళ్ళీ మా అన్నగారిని కూడా పిలుచుకొని వస్తా, మా అన్నకు పిలుస్తా, పిలుస్తా పిలుస్తా పిలిపిస్తా పిలిపిస్తా.
నా పిలిపి మరి ఏడికైతే అడిగి అందరు పిలిపి అన్న నువ్వు అందరు పిలిపి ఇదే చేద్దాం లేక అందరు ఇంకా 10 మంది పిలిపించుకుంటూ కూర్చో ఇక నువ్వు అందరినీ.
అయ్యో 10 మంది వచ్చినప్పుడు నేను చేయలేపెట్టు, నేను చేయలేపలే అంటే అర్థం చేసుకో, అర్థమైందా?
ఎవరు మరి? అదే నువ్వు వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నావు కదా నువ్వు
ఇగో ఒక మాట
మాట్లాడిపిస్తా నేను.
మాట్లాడలేక
చెప్తా నేను.
యాక్సిడెంట్ ఈయనతోనైంది, యాక్సిడెంట్ ఈయనతోనైంది.
అదే చెప్తున్నా, నువ్వు మాట్లాడలేక ఆయనతో మాట్లాడుతున్నా బుడ్డల పోతా వారంతా.
ఇగో మనోడు వేరే మూడ్లు ఉన్నాడు, ఆయన ఉర్రుకొని కొట్లాటలు పెట్టుకొని వచ్చిండు. కాలిపిల్లి మనం కొట్టి మనం ఆగం కావద్దు.
సరే నువ్వు అంటున్నావు కదా, సరే విజయ్,
ఆయన ఏం చేసుకుంటాడో ఆయన
అరే అవన్నీ మాటలు
అయ్యో
ఇచ్చిపెట్టేసేయి.
కాదు.
అయినా
అరే నువ్వు పక్కెళ్ళి
ఏం పో పో
ఆవు
ఆడుకో ఫస్ట్, పక్కెళ్ళి
పో ఇడికెళ్ళి
నేనేమంటున్నా, అయ్యో
ఆడుకోపో, నువ్వు పక్కెళ్ళి ఆడుకో. చిన్నపిల్లలు అవన్నీ పక్కన ఆడుకోపో.
ఏ పో అవే పో, ఏం చేయలేవు నువ్వు, మాటలకు తప్పించి ఎందుకు లేవు నువ్వు.
నేనేమంటున్నా, సరే
అర్థమవుతుందా?
అరే అవన్నీ అరే
అయ్యో
అర్థమవుతుందా?
అన్న సంజాయించుకో, మీ వాడిని అన్న సంగతి తల్లు తింటాడు, అటు పో సంజాయించుకోపో.
నేనేమంటున్నా, అయ్యో నేనేమంటున్నా, సరే నేనేమంటున్నా,
ఇక్కడ కూడా చేతులకు గాజులు వేసుకోలే, అర్థమవుతుందా?
ఎవరు? అరే ఏం మాట్లాడుతున్నావురా అబ్బాయి నువ్వు?
ఏ
అర్థమైతే
అన్నా అన్నా
పోరా
చెప్తున్నా నీకు
దెబ్బలైతే అన్న లొల్లి అన్నా.
బాయ్ పోతా.
అందుకే వచ్చినాం ఈరోజు.
అన్న. అయ్యో అవన్నీ కాదు, ఇంకా పెద్ద నువ్వు మీ అన్న వేస్తే, నువ్వు మీ అన్న వేస్తే నేను మా అన్నని పిలవాల్సి వస్తుంది, అది వేరేలా అవుతుంది మళ్ళీ.
మళ్ళా నువ్వు ఎందుకు మళ్ళీ ఆయన పిలుస్తే ఏమైతుంది? నువ్వు ఆయన పిలుచుకొని వచ్చినావు, నేను పిలు పిలు మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం, మళ్ళీ వెళ్ళిపోరు, అయిపోయింది.
ఇంకా అవసరమా అంత నీకు అవసరమా నాకు అవసరమా? వేరే పని పాట ఏం లేదా? అరే భయ్యా అయ్యో వన్నొద్దు అన్న, అన్న రెస్పెక్ట్ ఇస్తున్నా, నాకు ఏమొద్దు నాకు సారీ చెప్పేసి మా వానికి అయిపోతుంది, ఆడు కంప్లీట్ చేసేద్దాం, ఇది క్లోజ్ అయిపోతుంది.
అయ్యో మీ వంది తప్పు ఉంది, తప్పు అయిపోయింది. నేను కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా కదా విజయ్, ఎందుకు సారీ ఎందుకు చెప్పలేదు?
ఇవన్నీ ఇక ముడ్డల ముద్ద మరి ఇవే వద్దంటున్నాను నేను.
లేదు సారీ ఎప్పుడైతే ఏమొద్దు,
ఇక నీవు మావాడు ఫోన్ చేస్తున్నా, నేను కూడా పిలవాల్సి వస్తుంది.
సారీలు గీరీలు ఏం లేవు ఇమ్రాన్.
ఇక
పిలు పిలు. అరే నేను ఒక మాట అయ్యో నువ్వు
10 మంది నువ్వు పిలిచారా నాకు పిలవనీకి రా చదే అనుకున్నావా? నాకు రా అనుకున్నావా పిలవనీకే?
ఇగో నువ్వు కొట్లాట అనుకుంటే అప్పుడే కొట్లాడుతుండే నేను. నువ్వు చేయలేపినప్పుడే నేను ఒక మాట కూడా అనలేదు. నీ మీద అన్న గరమైనా కానీ నువ్వు నీకు ఒక మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే సరే అవు మీ వాడిని కొట్టినా మీకు నీకు బాధ అనిపించింది, నువ్వు నా మీద చేయలేపినావు, అయినా కానీ నేను ఏమనలే, మీ వంది తప్పు అని చెప్తున్నా. ఎందుకంటే మీ వాడు సరే సరే ఇగో విజయ్ నేను ఒక మాట చెప్తా, నేను ఒక మాట, ఇగో నేను ఒక మాట, ఏం పద్ధతి అట్లా అందరితో పద్ధతి ఇదిరా, అందరితో పద్ధతి ఏమైతే ఏం చెప్పాలి?
తప్పు అన్నప్పుడు చెప్పి పంపించాల్సింది, చేయలేపకుండా తప్పు అని చెప్పి పంపించాల్సింది, అది పద్ధతి, అది పద్ధతి చెప్పి అని. అరే బచ్చా ఇట్లా చేస్తాను. అరే నువ్వు పెద్దరికంగా ఉన్నావు కదా, లెవెల్లో ఉన్నావు, స్టేజ్లో ఉన్నావు, చెప్పాలి పై నువ్వు.
వాడు ఉల్టా పల్టా మాట్లాడితే
10 మందిని చూపిస్తున్నావు కదా, కంటెంట్ గింటెంట్ చూపిస్తున్నావు కదా, చెప్పాలి అట్లనే నువ్వు, అట్లనే చెప్పాలి నువ్వు.
వాడు 10 మంది వాడు అట్లనే మాట్లాడితే ఊకుంటారా?
అట్లే అరే సారీ చెప్పినాక ఎట్లా చేయలేపుతావు చెప్పు ఒక మాట.
ఊకుంటారా? 4-5 సార్లు చెప్పినా నేను, నీ పేరు చెప్తున్నావు అంటే
మరి చెప్తాను, మరి చెప్పినాక నువ్వు లాగాలి కదా మరి నువ్వు.
అవునా కొడితే ఓలుకుంటారు అన్న, మళ్ళా కొడితే ఓలుకుంటారు.
కొడితే బరాబర్ కొడతా నేను, అర్థమైందా? మీ అన్నగాని ముందరనే కొడతా నేను,
మా అన్న
అరే అన్న అవన్నీ మాటలు కాదు, ఇంక అవన్నీ కాదు కానీ
అర్థమైందా? మీ అన్నగాని ముందరనే కొడతాను, అర్థమైందా? నేను గుర్తుపడతానే కాముషున్నా నేను, అర్థమైందా? ఏం చేతులు గాజులు వేసుకొని కాదు, మీ మనోడు పడ్డాడు నిన్న, వాడిని అడగావా నువ్వు? అని అడగాల కదా.
అరే
పడితే నేను మంచోడు కాబట్టి అయినా లేకపోతే వెళ్ళిపోతుండే తెలుసా
అరే అవురా, నేను ఏమన్నా అప్పటికేమన్నా అన్నానారా? చూసి నడుపుకోవారా, మనిషివా గాడిదివా అంటే అన్న చక్కగా మాట్లాడు అంటురా.
అన్న. మళ్ళీ అది ఓలు నేను మా ఇంట్లో తిడితేనే
ఇంకా ఏది పడితే చూసుకుంటున్నా అప్పుడే ఏమైనా చేయలేపినప్పుడు ఏది నెత్తి చూసుకుంటాం కదా భయ్.
అంటే పడాలా, ఎందుకురా నీ తప్పు ఉన్నాక ఎవరు
పగలగొడతా చూపిస్తుండే
ఫస్ట్ నెత్తి వదిలితే
పని చేయి
కదా.
దెంగేయాల్సింది.
అట్లా అట్లా ఇట్లా చెడగొట్టు, అర్థమైందా?
అందుకని ఆగి ఇవన్నీ తల్లి మళ్ళీ ఇవన్నీ పెట్టినావు, మళ్ళీ మాకే ఇవన్నీ పంచాదంతా.
రోడ్ల మీద ర్యాష్ నడపాలి, కోర్లను చిడాయించాలి, ఇవే నేర్పియాలి.
ఆయన నెత్తి వాళ్ళు పిఎస్ కాకపోతే ఏడు కాడికి పోయి చూసుకుంటుండే, ఇవన్నీ మాటలు ఉండకపోతున్నాయి కదా,
నువ్వేమన్నా చూస్తే చదువుకున్న ఉన్నావు, అట్లాంటివి నేర్పిస్తున్నావు.
చెప్పాల్సి వస్తుంది మరి.
నెత్తి వల్ల కొట్టాలా, అది వల్ల కొట్టి ఇది వల్ల కొట్టాను.
అరే ఏదో చదువుకున్న చదువుకున్నట్టే మాట్లాడతారు, అదే చిల్లర చిల్లర కొట్టడం తీసినా చిల్లరనే మాట్లాడతారు,
అవు మళ్ళా. అరే ఒకళ్ళు తప్పు చేసి వచ్చి కవర్ చేయాలా కానీ
చిల్లర అన్నా, చిల్లర
చిల్లర కొట్టడం తీసినా
ఏందన్నా నువ్వు కూడా.
మాట్లాడకు
సరే ఇగో
చిల్లరకే దిగుతాం మేము కూడా.
అన్నా, చిల్లర గిల్లర మాట్లాడకు అన్నా
విజయ్
ఎవరు?
చిల్లర గిల్లర
పోనీ ఇగో
అరే మాట్లాడాల్సి వస్తుంది ఇక, ఏం చేస్తాం ఇక,
మాట్లాడకన్నా, నువ్వు సంజాయించుకన్నా, వాడిని
విజయ్, ఇగో నేను ఒక
మాట్లాడాల్సి వస్తుంది.
సంజాయించుకో
మాట చెప్పాలా
ఇవన్నీ
అన్నా, నువ్వు
విజయ్?
చిల్లరే ఇదంతా, చిల్లరే
ఇగో
వాడిని సంజాయించుకో అన్న.
ఇదంతా,
ఎవరు చేసి నువ్వు చేసినావు అన్నా,
ఇగో ఇగో
చిల్లరే ఇదంతా. మరి ఫస్ట్ స్టార్ట్ చేసిందే మీరు.
నువ్వు చేసినావు అన్నా వచ్చి స్టార్ట్ వాడు అన్నా
ఊరాంతం కొట్టినప్పుడే సగం ఇజ్జత్
కొట్లాడే ఇంటెన్షన్
కొట్టుడు కాదన్న,
పోయింది, సగం ఇజ్జత్ పోయింది అన్నే,
అర్థమవుతుందా?
వాడిని కరెక్ట్ చేస్తున్నాడు, వాడిని కరెక్ట్ చేస్తున్నాడు
అర్థమవుతుందా?
ఇస్పెడేసే
కొడితే కరెక్ట్
అన్న.
ఆయన, ఇస్పెడేసే
అవుతారా? కొడితే
అన్న పిల్లలు స్కూల్లో
ఆయనతో
కరెక్ట్ అవుతారా?
కొట్టారా అన్న? స్కూల్లో కొట్టారా?
కొడితే కరెక్ట్ అవుతారా?
స్కూల్లో కొట్టారా?
అది వేరే, ఇది వేరే.
పిల్లల్ని ఖరాబ్
ఆయన కొట్లాడే
రోడ్ల మీద
చేస్తారు.
ఉద్దేశంలో వచ్చిండు.
ప్రతి ఒక్కడు వచ్చి కొడతా అంటే ముడ్డ ఓడు ఊరుకుంటారు ఎవడన్నా?
ఇస్పెడేసే నువ్వు లైట్ తీసుకో, ఏం కాదు, ఏం చేసుకుంటాడో చేసుకోపో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఎవరు
అట్లా సపోర్ట్ చేస్తే పిల్లలు చెడిపోతారన్న.
పో. ఆయన వేరే ఇంటెన్షన్లు ఉన్నాయి, ఆయన అది అర్థమవుతలే.
నువ్వు తాగి వచ్చినావు కాబట్టి ఆ మనిషి ఏమంటలేడు
ఏంది? ఎవరు లేకపోతే అరే ఏం చేస్తారా అబ్బాయి మీరు?
అన్నా. నువ్వు రేపు రా అన్న, అన్నా నువ్వు రేపు రా అన్న.
లేకపోతే
అరే సురేష్ చక్కగా మాట్లాడనా.
ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు కదా, రేపు రా. నువ్వు తాగి దిగినాక రా
రేపు ఎందుకు ఈరోజు లేదా? ఈరోజు ఏం లేదా
అన్నా.
నీకే?
నువ్వు మేము తాగిన వాళ్ళతో మాట్లాడమన్నా, ఇంతసేపు మాట్లాడరు గొప్ప.
ఎవరు? నేను తాగే మాట్లాడతా, రేపు వచ్చినా నేను తాగే మాట్లాడతా, ఎల్లుండి వచ్చినా తాగే మాట్లాడతా.
అదే అంటున్నా, నీకు తాగుతూనే దమ్మొస్తుందా?
అవును, అరే నేను 24 అవర్స్ ఉంటా, ఆన్లైన్ ఉంటుంది నాది.
తాగుతూనే దమ్మొస్తుందా అన్న? అదే వద్దు, అదే వద్దు, అదే వద్దు.
24 అవర్స్ ఆన్లైన్ ఉంటుంది నాకు, ఆన్లైన్ ఉంటుంది.
తాగకుండా రా, తాగకుండా వచ్చినాక మాట్లాడు, తాగకుండా వచ్చినాక మాట్లాడన్నా.
రారు, నేను తాగే వస్తా, నేను తాగే వస్తా, తాగే వస్తా.
దా
ఏం బిక్తారు? తాగే వస్తా, ఏం బిక్తావు?
మనది కొట్లాడే ఉద్దేశం కాదు, ఆయన కొట్లాడే ఉద్దేశం ఉంది. నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఇది ఇట్లనే నడుస్తుంది, అర్థమవుతుందా?
సరే పోనీ నడు, పోనీ వెళ్ళిపో, పో నడు, పో పో పో.
ఓర్పో, ఎందుకు పోతారు? అరే పో, ఎందుకు పోతారు?
ఏ కాదు, ఏమైతుంది విజయ్ నీకు?
ఎందుకు పోతారు బాయ్?
ఏం పిచ్చోనైనా ఏంది?
నాకు అర్థమైతలే.
నీకు కావాల్సిన చేస్తున్నావు?
అరే పో అని ఎట్లా అంటున్నావు బాయ్ నువ్వు? నాకు ఎట్లా అంటున్నావు?
ఏమన్నా మనసులో పెట్టుకున్నావా?
పో అంటే పో అని ఎట్లా అంటున్నావు?
ఆహా, నువ్వు ఏమన్నా నా మీద మనసులో పెట్టుకున్నావా?
అరే నువ్వు చెయ్యి ఎట్లా లేపుతావు?
నువ్వు అరే నేను బరబ్బర్, అరే బరబ్బర్ లేపుతారా భయ్, బరబ్బర్ లేపుతా ఇప్పుడు అంటున్నా కదా, బరబ్బర్ మంచిని సైకి చెప్పు అంటున్నా.
నువ్వు చెయ్యి ఎట్లా లేపుతావు? చెయ్యి ఎట్లా లేపుతావు నువ్వు?
తాగుందా
అనే అదే అంటున్నా, చెప్తే ఇంటలేను. నువ్వు రేపు పొద్దున మాట్లాడతావు,
నువ్వు అన్నా
అన్నా, ఏమైనా ఉంటే రేపు
ఓరు
రేపు మా అన్నగారిని పిలుచుకొని
మాట్లాడుకుందాం అన్నా.
చేయి ఫస్ట్.
అన్నా రేపు రండం మాట్లాడదాం.
వస్తా, రేపు మాట్లాడదాం.
ఏ చేదిరా పై ఫస్ట్, చేయి ఫస్ట్, చెయ్యకు మీద చెయ్యేసి మాట్లాడు.
నువ్వు ఇస్పెడేసే ఆయన, ఇస్పెడేసే
నేను
సరే
ఆయన, ఇస్పెడేసే.
ఎట్లా మీ చెయ్యేసి మాట్లాడుతున్నా,
సరే రేపు రా.
పో పో.
వేసినావు కదా, వేసినావు
నూకుతున్నాను ఏమన్నా?
ఉండరు, ఎవరే నీ మీద చెయ్యరు,
కదా,
చెయ్యకు,
ఎవరే పో
ఇప్పుడు వేసినావు కదా, నువ్వు
అనవసరం చెయ్యకు.
పో.
రేపు రా, రేపు రా, రేపు రా.
జరు పో, దా నడు నడు.
నడనా అన్న, నడనా
చిల్లర కొట్టిన చిల్లర పంచాయతీ అంతా తీసుకొని వస్తారు పోరగాళ్ళందరూ.
చిల్లర మీరు చేసుకుంటున్నావు, నేను కాదు.
చిల్లర
విజయ్ నువ్వు చేసుకుంటున్నావు చిల్లర, నేను కాదు, అర్థమైందా?
అరే
నువ్వు వాడిని వేసుకొని వచ్చి మాట్లాడుతున్నావు విజయ్ నువ్వు.
అరే మాట్లాడాలి వస్తుంది భయ్, మరి మాట్లాడాల్సి వస్తుంది.
కాబట్టి వచ్చినా నేను మాట్లాడాల్సి వస్తుంది.
మరి చెయ్యట్లా లేపుతావు నువ్వు తమ్ముడాడు.
నువ్వు వచ్చినావు నా మీద చేయలేపినావు, నేనేమన్నా అన్నానా? నీ మీద చేయలేపినానా? కాముషి ఉన్నా నేను, ఫీల్ అయినావు అనుకొని కాముషి ఉన్నా.
కాముష్ ఉన్నావు, నే కాముష్ నువ్వు అని మిగతా అంతా పక్కకైనా వచ్చి ఇవన్నీ ఉల్టలు మాటలు మోతా మరి ఇవన్నీ అతనే లేపుతాను
ఓవర్ అంటున్నావు, చేయబెట్టినా?
నువ్వు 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 రాలే, నువ్వు ఎంబడేసుకొని రాలే, నువ్వు ఎంబడేసుకొని రాలే, నువ్వు ఎంబడేసుకొచ్చినావు కాబట్టి మేము కూడా వస్తాం మళ్ళా, అర్థమైందా?
మళ్ళాడు. అతనే అతనే వస్తా చేసుకొని ఎవరు వేసుకొని ఎవరు నేను వేసుకొని వస్తే వేరేలా ఉంటది, నేను వేసుకొని వస్తే వేరేలా ఉంటది, నాది వేరేలా ఉంటది, నా కథనే వేరే ఉంటది, నేను వేసుకొస్తే వేరేలా ఉంటది.
ఏముండదు, ఏముండదు.
అది అయిపోయిందా?
పోనీ అన్న.
పోతున్నా రా, అయిపోయింది ఆరా మీది అప్పుడే అయిపోయింది ఆరా.
అయిపోయింది కాదు విజయ్, ఇప్పుడు మీరు పోర్రి, నేను కాదు చెప్పాను.
అరే చెయ్యట్లే చెప్తారా నువ్వు? నాకు అర్థం కాదు.
అరే
అరే ఆగానా, అరే ఆగానా, అరే ఆగానా అన్నా.
తాగున్నాడు.
శ్యామన ఆగు, శ్యామన శ్యామన ఆగు, శ్యామన శ్యామన ఒక్క నిమిషం.
అరే మావడే, నేను మీ అందరి మీద వేస్తున్నా నేను. అరే భుజం మీద వేస్తున్నావా నువ్వు?
ఏం చేస్తున్నావు అన్న?
సీరియస్ ఎందుకు అవుతున్నావు?
నేను. అరే నీ కళ్ళు కొడుతున్నా, నీకు కనిపిస్తలేదా?
అక్కడ కన్ను కొట్టేటట్టుందా ఆ సిచ్యువేషన్?
అరే అరే నేను ఈడ వీళ్ళ ఇద్దరి మీద చేస్తున్నా, నేను నీ కళ్ళు కొడుతున్నా, అప్పటికెళ్ళి కళ్ళు కొడుతున్నా, నువ్వు పట్టుకుంటలేవు.
కాలిపిల్లి కింద మీద అయిపోతుంది.
ఇదేం ప్రాంక్ అన్న, బట్టలు చింపుకొని కొట్లాడుతుండే నేను.
ముందు నాకు ఒక మాట చెప్పాలి కదా ఫస్ట్.
అరే అరే నీకు అప్పుడు వచ్చినప్పటి నుంచి కళ్ళు కొడుతున్నా,
చెప్తే ప్రాంక్ ఎందుకు అవుతుంది?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
కన్ను కొట్టినప్పుడు నేను ఆయన కొట్టేస్తుండే కాలిపిల్లి.
కళ్ళు కొడుతుంది, నేను వీళ్ళ మీద చేస్తున్నా అని చెప్పి ఇట్లా కళ్ళు కొడుతున్నా,
నాకు అట్లా అర్థం కాలే, కన్ను కొడితే నేను వచ్చి కొట్టేద్దాం అనుకున్నా.
ఎవరు మా మీద నానా?
ఏమన్నా అది ఏం అర్థమైతలేదు.
మా మీద నానా?
నీ మీదనే చేసినావా?
మేము ఏం చేసినామన్న, ఎందుకన్నా ఇది మాకు?
నువ్వా?
అన్నా మా మీద ఎందుకన్నా ఇది
నా కొట్టుడు పద్ధతి కాదన్నా అది.
అరే నేను ముందే చెప్పినా, నేను ముందే చెప్పి చేస్తున్నా.
అంతా?
కాదన్నా అట్లా దెబ్బలు కొట్టుడు
అరే ఒక
అన్నా నువ్వు
కొట్లాట
కంటెంట్ క్రియేటింగ్
దెబ్బలు తిన్నావు అన్నా,
నా మా మీద
అంతే, ఇది
ప్రాంక్
ప్రాంక్ ఏందన్నా నువ్వు ఇది?
కాదు. ఇంతకుముందు నేను తినలేదు దెబ్బలు. గైస్ వీళ్ళకి నా మీద ప్రేమ ఉందన్నమాట. సో ఏం లేదు, నేను ఎందుకంటే ఒక సీరియస్ కంటెంట్ నా మీదనే నేను చేస్తే ఎట్లుంటుంది, వీళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది. ఈ పిచ్చోడు నేను కళ్ళు కొడుతున్నా అప్పటికెళ్ళి, ఈ మనిషి ఏమో ఈయన కొడదామేమో అనుకుంటున్నాంట, నేనేమో ఇట్లా కళ్ళు కొడుతున్నా, అరే వీళ్ళ మీద చేస్తున్నా అని చెప్పి కళ్ళు కొడుతుంటే మనోడేమో అర్థం చేసుకుంటాడు.
కాదన్నా తాగినాడు అంటున్నావు, కొట్టొద్దు అంటున్నావు, దెబ్బలు తింటున్నాము, ఏం అర్థం మాకు ఏం అర్థమైతలే నిజం.
అన్ని నువ్వే తింటున్నావు, ఈడు ఏమైతుంది? ఏమన్నా నిజం కొట్లాట అనుకున్నామన్నా మేము.
So that is called pareshan boys prank. So మీరని కాదు, అందరు పరేషాన్ అయి ఉండొచ్చు. సో గైస్ వీడియో చూసిరు కదా. సో మనోనికి కామెంట్లో తిట్టగల, మనోడు మంచి ఆర్టిస్ట్ అనమాట. చెప్పు నీ ప్రొఫైల్ చెప్పు ఏంది.
నాది నా ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి నాది బండారి విజయ్ అని ఉంటుంది.
ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ చేస్తున్నావు. నేను అన్నా, అందుకే నేను కొంచెం రియాలిటీగా చేయమని.
కాదా దెబ్బలు వాడు వాని కొట్టుడు ఏమన్నా మధ్య నాకు భయం అవుతుంది, నాకేడ పడతాయి అని.
సో గైస్ చూసిరు కదా, చలో రైట్, బాయ్ బాయ్.